హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి లూలు మాల్లో ఉన్న ఫ్యాషన్ స్టోర్కి అయితే వెళ్ళానండి. అక్కడ వీడియోని షేర్ చేస్తున్నాను మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, లూలు మాల్ హైపర్ మార్కెట్ కూడా నేను అప్లోడ్ చేశానండి వీడియో. ఒక్కసారి విజిట్ చేయని వాళ్ళైతే విజిట్ చేయండి, చాలా బాగుంటుందండి నిజంగా. లూలు మాల్ హైపర్ మార్కెట్ అనేది అన్ని రకాలు మనకి అవైలబుల్గా ఉంటాయి, వెజ్, నాన్ వెజ్, ఇంకా అన్ని రకాలుగాను. ఒక్కసారి చూడండి వీడియో, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్యాషన్ స్టోర్కి అయితే వచ్చానండి. ఇక్కడ అంతా కూడా చాలా ట్రెండీగా క్లాసీ లుక్లో కనిపిస్తున్నాయి మనకు అన్నీ కూడా. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. 55% ఆఫ్లో అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా. టాప్స్ 1700, 1200 అలా మనకి ప్రైస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇందులో మనకి 55% పడుతుంది. 1500 అయితే ఇవన్నీ కూడా 1000 రూపీస్కి అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఎంఆర్పి వచ్చేసి 1500. గో కలర్స్, రంగ్రీతి, బీబా, ఇంకా అన్నీ కూడా పెద్ద బ్రాండ్సేనండి. దానివల్ల మనకి కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ అనిపించవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇదిగోండి, ఇవైతే 299 to 799. ఇవన్నీ కూడా మళ్ళీ 1000 రూపీస్ అంట టాప్స్ అన్నీ కూడా. ఇదిగోండి, 299 to 799 లోపు ఇక్కడ మనకు అన్నీ కూడా టాప్స్ కనిపిస్తున్నాయి. ఇదైతే 65% ఆఫ్లో ఉందని చెప్పి నాకు ఈ కలర్ అయితే నచ్చింది. ఒకసారి చూద్దామని చూస్తే 3500 పడుతుందంటండి. ఎంఆర్పి అయితే 3500, అందులో మనకి 65% ఆఫ్ అయితే ఉంటుందన్నమాట. ఈ నెక్లెసెస్ చూడండి ఎంత ట్రెండీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. 3000, 2000, 3500 అలాగా. ఇది వచ్చేసి బ్యాగ్స్, కెప్రెసి అని బ్యాగ్ కంపెనీ ఆల్రెడీ వినే ఉంటారు అందరూ కూడా, చాలా బ్రాండెడ్ ఇది అయితే. అన్నీ కూడా అదే కంపెనీ అయితే మనకి సైజుని బట్టి ఇక్కడ 3000 ప్లస్లోనే ఉన్నాయి. 3500, 3400, 4000 అలా మనకి సైజుని బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ బుట్టలు చూడండి ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఉన్నాయో, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా న్యాచురల్ అంటండి, ఆ కంపెనీకి సంబంధించిన బుట్టలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా 600 ప్లస్లోనే అయితే కనిపిస్తున్నాయండి నాకైతే. ఒకటి అంటే మనకి ఉండే బుట్ట సైజు ఇంకా స్టోన్ వర్క్ని బట్టి. ఇదిగోండి 600 ఇది చూడండి, గ్రీన్ ఇంకా మెరూన్ కలర్ చాలా బాగున్నాయి. చక్కగా ట్రెండీగా ఇంకా ట్రెడిషనల్గా కూడా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చూడండి 845, కొంచెం పెద్ద బుట్ట, చిన్న జల్లెడలాగా గ్రీన్ కలర్ 665. చాలా బాగా అనిపించాయి ఇవన్నీ కూడా నాకైతే. ఇవన్నీ వచ్చేసి వేరే కంపెనీవి చూస్తున్నారు కదా, ఏ టెంట్ ఏదో ఉంది. ఇవన్నీ కూడా 649.
చూడండి, ఇది వచ్చేసి 1335. ఇది బాగుంది, వైట్ స్టోన్స్ ఉన్నాయి, బ్లూ కలర్ వచ్చేసి. ఇది వచ్చేసి 945 రూపీస్. కొంచెం పెద్ద స్టోను, మెరూన్ కలర్లో కొంచెం పెద్ద స్టోన్ ఇంకొచ్చింది. ఇవన్నీ చూడండి, 35% ఆఫ్. ఇవన్నీ ట్రెండీగా కనిపించడానికి కొంచెం అంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఇంకా ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్ కానీ అలాగా ట్రెండీగా కొంచెం వేసుకుంటారు కదా. ఇవన్నీ కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. 165 రూపీస్ అలా పడుతుంది, 165. ఇంకా చాలా మటుకు ఇవి 100 ప్లస్లోనే ఉన్నాయి కానీ ఇంకా పెద్ద ఎక్కువేం కాదు. ఇదిగో చూడండి, 165, ఇది కూడా 165 రూపీస్. ఇదిగోండి, ఇది కూడా అంతే అలానే ఉన్నాయి అన్నీ కూడా. ఈ బుట్టలు చూడండి, 1055 అంట. బ్లూ కలర్ బాగుంది ఇదైతే, నాకు స్కై బ్లూ బాగా నచ్చింది. ఇవి వచ్చేసి 985 రూపీస్. హ్యాంగింగ్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఈ సెక్షన్, ఇంకా బుట్టలకి అయితే ఈ సెక్షన్ చాలా బాగా అనిపించాయి. ఇవన్నీ చైన్స్ ఇంకా నెక్లెసెస్. ఇవ్వండి, క్లిప్స్లోకి వస్తే 45 రూపీస్ అంట. ఇవన్నీ ఒక సెట్స్ లాగా పెట్టారనమాట. 45 రూపీస్, 65 రూపీస్, 60 రూపీస్, ఇంకా 85 రూపీస్ అలాగా. ఇవి కింద పడిపోతే వెంటనే విరిగిపోవు కదా, మనం బయట తీసుకున్నవి అయితే వెంటనే కింద పడగానే విరిగిపోతూ ఉంటాయి. ఇవైతే అంత అలా ఏమీ విరిగిపోవు, కొంచెం ఎక్కువ కాలం అయితే మనకి ఉంటాయి కదండి. 85 రూపీస్ పడింది క్లిప్. ఇవి చూడండి, స్టోన్స్ అయితే చాలా బాగున్నాయి, 360 రూపీస్ అంట. కొంచెం అంటే స్టోన్స్ లేకుండా మనకి సింపుల్ వర్క్ వచ్చేవైతే కొంచెం తక్కువ ఉంది. చూడండి, 79 సింపుల్గా ఉంది, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చక్కగా. ఇది చూడండి, ఇది కొంచెం పింక్ షేడ్లా వచ్చింది. ఇది వచ్చేసి 65 రూపీస్ పడుతుంది. అంటే సింపుల్గా ఉండేదాన్ని బట్టి స్టోన్స్ని బట్టి మనకి ప్రైస్ అయితే కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత ట్రెండీగా ఉందో ఫ్యాషన్ స్టోర్ అయితే చాలా ట్రెండీగా అనిపించింది నాకైతే. ఈ విఐపి సూట్ కేసెస్ అంట, స్కై బ్యాగ్స్ ఇంకా విఐపీస్ ఇవన్నీ కూడా 12,000 రూపీస్ పడుతుంది. 50% ఆఫ్ అంటే 6,000 అలా పడుతుంది అనమాట. ఇక్కడ గ్లాసెస్ వచ్చి చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఆఫ్ షేడ్స్. ఇంకా చూడండి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మా వారికి పాపం ఫ్రేమ్స్ అయితే సెట్ అవ్వలేదు, ఫ్రేమ్ సెట్ అయితే మళ్ళీ షేడ్స్ సెట్ అవ్వలేదు అనమాట అందులో. అందుకని తీసుకుందామని చాలా ట్రై చేశారు కానీ తీసుకోలేదు. ఇదిగోండి, ఇప్పుడు కిడ్స్ వేర్కి అయితే వచ్చాను. కిడ్స్ వేర్లో మా పిల్లలకి తీసుకున్నాం, ఆల్రెడీ తీసేసుకున్నాం కాబట్టి ఇంక ఇక్కడ తీసుకోలేదండి నేను. ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను కదా పోలో ఇంకా అలెన్సోలి ఇవన్నీ కూడా మేము కిడ్స్కి తీసేసుకున్నాం కాబట్టి జస్ట్ ఇక్కడ చూస్తున్నాను అనమాట ఎలా ఉన్నాయని. పెప్పే జీన్స్లోకి వచ్చాను. ఇక్కడ చూడండి, 1200 పడుతుంది ఇది అయితే మనకి.
1200, 1400 అలా 1000 ప్లస్లోనే ఉన్నాయి ఒక్కో టీషర్ట్ కూడా. బ్రాండ్ మరి పెప్పే జీన్స్ కదండి, అందుకని కొంచెం ఎక్కువ అనిపిస్తాయి, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి కంఫర్ట్ ఉంటుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనకి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు అవి వేసుకుంటే మనకి చూడటానికి కూడా ఎంతో కంఫర్ట్గా అనిపిస్తుంటుంది. అందుకని ఇవి కొంచెం ప్రిఫర్ చేస్తాం మేమైతే. చూస్తున్నారు కదా, ఇదైతే 169, 199 ఇలాగా. ఇవన్నీ కూడా గర్ల్స్కి అనమాట. చూడండి, ఇవి వచ్చేసి 2000 అంట. ఇది ఒక్క ఫ్రాక్ 2000 అంట. ఎంత బాగుందో చూడండి, సాఫ్ట్గా మంచి భలే ఉంది. ఇవన్నీ కూడా అంతే 2000 ప్లస్లో అయితే ఉన్నాయి. అంటే బ్రాండ్స్ అన్నీ కూడా పెద్దవే అండి. బ్రాండ్స్ అన్నీ కూడా పెద్దవి ఉండడం వల్ల దానికి మనకి కాస్ట్ అనేది కూడా చాలా ఎక్కువ అనిపించింది. కానీ నాకైతే పర్సనల్గా అయితే నేనేమి షాపింగ్ అయితే చేయలేదు కానండి, పర్సనల్గా అయితే నాకు కలర్స్ కాంబినేషన్ కానీ చాలా వెరైటీగా అనిపించింది. 2300 ఇది ఫ్రాక్ అయితే. అంటే డిఫరెంట్గా అనిపించింది. రొటీన్ కలర్స్ డైలీ వేసుకునేవి రొటీన్ కలర్స్ కాకుండా ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా నాకు మంచిగా ట్రెండీ లుక్లో కొంచెం క్లాసీగా అనిపించాయి అనమాట. ఇదిగో చూడండి, ఇది ఎంత బాగుందో ఫ్రాక్. ఇదిగోండి, ఇవన్నీ కూడా పెప్పర్మెంట్ అంట, ఈ బ్రాండ్కి సంబంధించినవి అనమాట. ఇవి కూడా కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ అనిపించినా కూడా చెప్పాను కదండి, కొంచెం ట్రెండీగా క్లాసీగా అనిపిస్తున్నాయి అనమాట. ఇవి చూస్తుంటే పిల్లలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. 2000 ఇదైతే. ఇదిగోండి, ఇవి నైట్ డ్రెస్సెస్ అనమాట. ఇవి కూడా మంచిగా ఉన్నాయి. ఇదిగోండి, దీనికి కూడా అలాగే ఉంది ప్రైస్ అయితే. కొంచెం కలర్స్ అయితే నాకు డిఫరెంట్గా అనిపించాయి పర్సనల్గా అయితే. ఈ ఫ్రాక్ చూస్తున్నారా, కొంచెం వెరైటీగా అనిపించింది నాకైతే. అంటే ఫ్రాక్స్లోనే కొంచెం ఇది కొంచెం మోడర్న్గా అనిపించింది అనమాట. ఇవన్నీ 1300, 1500. ఇదిగోండి, ఇవన్నీ కూడా అంతే, ఇంకా అలాగే ఉన్న ప్రైసెస్ అయితే 2000 అలా ఉన్నాయి. ఇదంతా కూడా కిడ్స్ జోన్ అనమాట అండి. ఇందులో కొంచెం రీజనబుల్గా అనిపించినవి అయితే రియో అని ఒక కంపెనీ అయితే ఉంది. ఇదిగోండి, ఇది కూడా కొంచెం పర్వాలేదు, 799 అలా పడింది. ఇవి సమ్మర్కి అయితే మనకి పిల్లలకి కంఫర్ట్ ఉంటుంది. స్లీవ్లెస్లు ఉన్నాయి ఎక్కువ అయితే అన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా కాటన్ అనుకుంటా, ప్యూర్ కాటన్ 799 అలా పడింది. కంఫర్ట్స్ అయితే చాలా బాగుంటుంది పిల్లలకి వేస్తే. ఇవన్నీ కూడా చూడండి, రియో అనే కంపెనీ అయితే 199 అలా ఉంది. తర్వాత లీ కాపర్కి వెళ్తే మళ్ళీ 1400 అలా ఉందన్నమాట. బ్రాండ్స్ అయితే బ్రాండ్స్ని బట్టి ప్రైస్ అనేది అలా అనిపించింది. చూస్తున్నారు కదండి, ఇదండి వాటి వీడియో. నాకు వీలైనంత వరకు మీకు వీడియోని అయితే షేర్ చేశాను. మీరు కూడా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయట్లేదు చాలామంది. లైక్ చేస్తే కొంచెం బూస్టింగ్గా ఉంటుందని చెప్తున్నానండి. Please like, share and subscribe our channel అండి. కొత్తగా చూసిన వాళ్ళైతే బెల్ ప్రెస్ చేస్తే ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching this video.